నమస్తే. నేటి యువత ఫలానా స్వామీజీ ఈ విధంగా అన్నాడు, ఫలానా పెద్ద నాయకుడు ఈ విధంగా పిలుపునిచ్చాడు అంటే పెద్దగా పట్టించుకోరు. ఎందుకంటే వీళ్ళు వీళ్ళు ప్రభావితం అయ్యే వ్యక్తులు అంటే వీళ్ళు ఎవరు చెప్తే వింటారు అని అంటే సినిమా హీరోలు చెప్పాలి, లేదా ఒక పెద్ద కంపెనీ సీఈఓ చెప్పాలి. అలాంటిది ఈ ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ ఈ మధ్యనే నిన్ననే ఒక వ్యాఖ్య చేశాడు. మరి దాన్ని ముఖ్యంగా హిందూ యువత ఖచ్చితంగా పాటించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే స్వామీజీలు పెద్దవాళ్ళు చెప్తే మీకు మంచిగా అనిపించదు కదా. ఎలాన్ మస్క్ మాటలన్నా వినండి. ప్రపంచ నెంబర్ వన్ కుబేరుడు, ప్రపంచ నెంబర్ వన్ కుబేరుడు ఏం చెప్తున్నాడంటే ప్రతి మహిళ కనీసం ముగ్గురు సంతానాన్ని కనాలి అని. ప్రతి మహిళ కనీసం ముగ్గురు సంతానాన్ని కనాలి అని. ఎలాన్ మస్క్ ఎంతమంది పిల్లలో తెలుసా? పదహారు మంది పిల్లలు. కాబట్టి మస్క్ ఈ మాట ఎందుకు అన్నాడు అని ఒకసారి చూస్తే, అమెరికా భవిష్యత్తు మీద కామెంట్ చేస్తూ అమెరికాలో అమెరికన్స్ పిల్లల్ని కనడం తగ్గించారు, రాబోయే రోజుల్లో అమెరికన్ కల్చరు పతనమైపోతుంది. ఏ సమాజమైనా సరే, అది అమెరికా కానీ భారత్ కానీ ఇంకే దేశమైనా సరే, తన సంస్కృతిని ముందుకు కొనసాగించాలి అని అంటే పాపులేషన్ అనేది గ్రోత్ జరుగుతూ పోవాలి. మినిమం గ్రోత్ ఉండాలి. మినిమం గ్రోత్ లేకపోతే మరణాల సంఖ్య పెరుగుతుంది, జననాల సంఖ్య తగ్గిపోతుంది. కొన్ని రోజుల్లో ఆ సంస్కృతి, ఆ సమాజం నశించిపోతుంది. దానికి ఒక బార్డర్ లైన్ ఉన్నది. అది ఒక మహిళ ఇద్దరు సంతానం కలిగి ఉండడం అనేది అది మినిమం లైనే కాదు. ఈరోజు మనం ముఖ్యంగా హిందువులం వన్ పాయింట్ నైన్ చేరుకున్నాం ఆల్రెడీ. హిందూ మహిళలు ఇద్దరు సంతానాన్ని కూడా కలిగి ఉండడం లేదు. అంటే మనం పతనం దిశగా అడుగులు వేస్తున్నాం, ప్రారంభించినాం. మరి అపర కుబేరుడు, ప్రపంచ కుబేరుడు అయిన ఎలాన్ మస్క్ మాట విని హిందూ సమాజం నేటి యువత మరి ముగ్గురు సంతానాన్ని కలుగుతుందా, కలిగి ముందుకు పోతుందా? పెద్దవాళ్ళు స్వామీజీలు చెప్తే అర్థం కాని విషయం మస్క్ చెప్తే అర్థమవుతుందా? వేచి చూద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.